సో ఇప్పుడే మీరు చూసుకున్నట్లయితే చంద్రబాబు గారు కొత్త ఏడాదిని కొత్త సంతకంతో ప్రారంభించడం అయితే జరిగిందనమాట. ప్రజలకు మంచి చేస్తూ ఒక మంచి సంతకంతో ఈయనైతే ప్రారంభించారు కొత్త ఏడాదిని. ముఖ్యమంత్రి సహాయ నిధిలోని నిధుల విడుదలకు సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపారు. ఈ మేరకు 24 కోట్ల సీఎంఆర్ఎఫ్ నిధులు విడుదలకు ఆమోదం తెలుపుతూ 2025లో చంద్రబాబు తొలి సంతకం చేశారు. తద్వారా 1600 మంది పేదలకు లబ్ధి చేకూరనుందన్నమాట. గత ఏడాది అధికారంలోకి వచ్చినప్పటి నుంచి డిసెంబర్ 31 వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం సీఎంఆర్ఎఫ్ కింద 124.16 కోట్లు నిధులు విడుదల చేసింది. 9123 మంది లబ్ధిదారులకు ప్రయోజనం కలిగింది. ఇప్పుడు ఏకంగా కొత్త ఏడాదిలో ఒకేసారి 1600 మందికి లబ్ధి చేకూర్చేందుకు 24 కోట్లు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. సో ముందుంది అసలు సంక్షేమం అంటూ ఈయనైతే చెప్పుకొచ్చారన్నమాట, అలా సైన్ చేస్తూను. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.